హాయ్ అండి, welcome back to HEALTHY TELUGU COOKING CHANNEL. ఈరోజు మీకు పల్లెటూరు వాతావరణంలో మేము చేసినటువంటి అల్లరి గురించి, అలాగే మా స్కూల్ విషయాల గురించి కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పల్లెటూరు అంటే కూడా ప్రశాంతమైన వాతావరణం. ఉదయం లేవగానే టేప్ రికార్డ్స్ ఉంటాయి. ఈ టేప్ రికార్డ్స్లో వీల్స్ పైకి కిందకి తిప్పుతూ దీంట్లో నుంచి వచ్చేటటువంటి సుప్రభాతాలు కానీ, న్యూస్ కానీ, ఓల్డ్ సాంగ్స్ కానీ వింటూ ఉంటారు. పెద్దవాళ్ళు ఎక్కువగా అరుగుల మీద కూర్చొని వీటిని వింటూ ఎంజాయ్ చేసేవాళ్ళు. అలాగే కొంచెం ఉన్న వాళ్ళైతే టేప్ రికార్డ్స్ ఉంటాయి. వీటిలో క్యాసెట్ పెట్టేసి సినిమా సాంగ్స్ వినేవాళ్ళు. వాయిస్ రికార్డ్ కూడా చేసుకోవచ్చు. అప్పట్లో పెద్దవాళ్ళు ఎక్కువగా వీటిలోని న్యూస్ అనేది వింటూ ఉంటారు. అలాగే ఉదయాన్నే మేమైతే స్కూల్కి వెళ్ళేటటువంటి బుక్స్ సర్దుకునేటటువంటి బాక్సెస్ అండి. కొంతమంది వీటిని తీసుకుంటారు, కొంతమంది బ్యాగ్స్ తీసుకుంటారు. ఈ బాక్సులు అయితే చొట్టలు పోయి డొక్కలు పోయి ఈ విధంగా ఈ మనం ఊహించలేని షేప్లు వచ్చేంత వరకు కూడా వీటిని యూజ్ చేసుకునే వాళ్ళము. అలాగే బ్యాగ్స్ కూడా తీసుకునే వాళ్ళము. ఈ బ్యాగ్స్ ఇవేమి లేకపోతే పట్టలతోటి సంచులు అనేది యూజ్ చేసుకునే వాళ్ళు కుట్టి. అలాగే చూస్తే మేము రాసేటటువంటి పెన్స్ అప్పట్లో ఎక్కువగా రీఫిల్స్తోనే మేము రాసేవాళ్ళము. రీఫిల్ అయితే 50 పైసాతోనే వచ్చాయి. కానీ ఈ రీఫిల్ మనం పట్టుకొని రాసేటప్పటికి కొంచెం ఇబ్బందిగా ఉండేది కాబట్టేసి ఒక పెన్ అనేది మేము తీసుకుంటాం, రెనాల్డ్స్ పెన్ను. దాంట్లో ఉన్నటువంటి రీఫిల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా రీఫిల్ కొనుక్కొని దాంట్లో వేసుకొని రాసుకునే వాళ్ళము. అలాగే చూస్తే ఇంకొంచెం ఖర్చు చేయగలిగి ఉంటే ఈ విధమైనటువంటి పెన్స్, కలర్ కలర్ పెన్స్ అనేది యూజ్ చేసేవాళ్ళం. ఏదేమైపోతే అప్పట్లో రీఫిల్స్ ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళము. అలాగే స్కూల్కి తీసుకెళ్ళేటటువంటి లంచ్ బాక్సెస్ ఈ విధంగా ఉంటాయి. 2 అర్ల టిఫిని, 3 అర్ల టిఫిని. స్కూల్కి వెళ్తే ఒక దాంట్లో రైస్, ఒక దాంట్లో కర్రీ. అలాగే పనికి వెళ్ళే వాళ్ళైతే ఎక్కువ ఆర్లు ఉన్నవి యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే స్కూల్కి వెళ్ళాలంటే ఇప్పట్లో లాగా బస్సులు, ఆటోలు, స్కూటీలు ఇట్లా ఏమీ లేవండి. అప్పట్లో వెళ్తే నడుచుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ఇలాంటి సైకిల్ ఉంటే సైకిల్ మీద వస్తారు. అప్పట్లో హీరో అని, అట్లస్ అని ఈ సైకిల్ మంచి ఫేమస్ అని ఎవరికో ఒకరికి మాత్రమే ఉండేవి, అందరికీ ఉండేవి కాదు. చాలా వరకు అందరం కూడా నడిచి వెళ్ళే వాళ్ళము. అప్పట్లో నడక అనేది కామన్ అండి. స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఎక్కువగా తక్కువ ధరలో దొరికేటటువంటి రసనాలండి. వీటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో మనకి తక్కువ ధరలో దొరుకుతాయి. ఎక్కువగా ఇష్టపడేటటువంటి వాటిలో ఈ రసన అనేది మేము ఎక్కువగా తాగేవాళ్ళము. చాలా అంటే చాలా బాగుంటాయి, వెరైటీస్గా ఉంటాయి కూడా.
అలాగే చూస్తే మాకైతే ఇవి కూడా దొరుకుతాయి. ఇవైతే కొంచెం కాస్ట్ అండి. అప్పట్లో వీటిని మేము ఖర్చు పెట్టి కొనలేని వాళ్ళు ఏంటంటే రస్నానే ఎక్కువగా తీసుకునే వాళ్ళము. ఇవి ఏంటంటే కొంచెం డబ్బు పెట్టి కొనగలిగితే అప్పట్లో తీసుకొని తాగేవాళ్ళు. బాగా శరీరం వేడి చేస్తే మాత్రం లిమ్కా అనేది ఎక్కువగా తీసుకొని తాగుతాము. వీటిని తాగుతూ భలే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. వీటిని కొనలేని వాళ్ళమైతే ఈ విధంగా గోలీ సోడా ఇప్పటికి కూడా ఉన్నాయండి ఈ సోడాలు. వీటిని మనము శరీరం బాగా వేడి చేసినప్పుడు సాయంత్రానికి పనికి వెళ్ళొచ్చినప్పుడు కూడా వీటిని తీసుకుంటారు. ఒంట్లో ఉన్న వేడంతా తగ్గించేస్తుంది. ఆ విధంగా మేము యూజ్ చేస్తాము. ఇక చూస్తే మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా పొలాలకి ఈ విధమైనటువంటి ఎద్దుల బండ్లు ఉంటాయండి. వీటి మీద సవారీ అనేది సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఎద్దుల బండి మీద సవారీ చేస్తుంటే మీ కామెంట్ నాకు తెలియచేయండి. ఎక్కువగా వర్షాలు పడ్డప్పుడు ఇవి బ్రిడ్జీలు అండి. అప్పట్లో బ్రిడ్జీలు ఈ విధంగానే ఉంటాయి. ఎక్కువగా వాటర్ ఈ విధంగా వస్తూ ఉంటాయి. ఎండాకాలం వరకు వాటర్ వస్తూనే ఉంటాయి కాబట్టి పిల్లలుగా ఉన్నప్పుడు ఏంటంటే ఒక పక్క బర్రెలు ఉంటాయి, ఒక పక్క ఈత కొడుతూ ఉంటారు. భలే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అంటే వాగులు వంకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ వాటర్ వస్తుంటాయి. ఇక అల్లరి పిల్లలైతే ఈ విధమైనటువంటి కొమ్మల మీద నుంచి దూకి ఈత కొడుతూ భలే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక సాయంత్రానికి వస్తే ఎవరింట్లో టీవీ ఉంటే వాళ్ళ ఇంట్లో దూరేసి టీవీ చూసేవాళ్ళము. అప్పట్లో ఇదేంటంటే ఈ డోర్ కలిగినటువంటి టీవీ అండి. ఇది ఎక్కువగా ఉన్న వాళ్ళ ఇంట్లోనే ఉండిద్ది. లేని వాళ్ళైతే డబ్బా టీవీలో యూజ్ చేసేవాళ్ళు. ఇది చాలా కాస్ట్ అండి అప్పట్లోనే. ఈ టీవీ ఉందంటే వాళ్ళు ఉన్న వాళ్ళనే చెప్పేసి మేము అనుకునే వాళ్ళము. మరి ఈ టీవీలు లేని వాళ్ళైతే ఇదిగోండి ఇలాంటి డబ్బా టీవీలు అండి. వీటిని మేము డబ్బా టీవీలు అంటాం, ఎందుకంటే ఇవి బ్లాక్ అండ్ వైట్స్ అండి. వీటిని యాంటీనా టీవీలు అంటాము. మీరు గమనించారో లేదో ఈ టీవీలో చూడండి డాట్స్ ఎక్కువగా ఉన్నాయి, బ్లూ అండ్ బ్లాక్. ఇదేనండి అంతరాయం అంటారండి వీటిని. మనకేంటంటే ఇప్పట్లో ఏంటంటే యాడ్స్ వస్తున్నాయి, ఈ బ్రేక్ వస్తే యాడ్స్ వస్తాయి. కానీ అప్పట్లో మాకు అంతరాయాలు ఎక్కువ అండి. ఇదిగో ఇలాంటి యాంటీనా ఉండిద్ది. యాంటీనా కొంచెం జరిగిందనుకో అలాంటి అంతరాయాలు వస్తాయి. అంటే బ్రేక్ అండి. అప్పట్లో మంచి ఫేమస్ కలిగినటువంటి బ్రేక్ అది, అంతరాయం, చుక్కలు చుక్కలు అంతరాయము. ఇదేనంటే యాంటీనా. దీంతోనే అది అనేది చక్కగా టీవీ అనేది వచ్చేసింది. ఇవి చూస్తే నులక మంచాలు. పెద్దవాళ్ళు ఎక్కువగా ఈ నులక తీసుకొచ్చేసి వీటిని అల్లేస్తారు. ఇవి సాయంత్రానికి ఇంటి ముందు ఉండాల్సిందే. అంత బాగా మంచిగా అల్లేసి ఉంచుతారు.
ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ నులక మంచాలు ఎక్కడికైనా తీసుకెళ్ళి వేసుకోవచ్చు. అలాగే మంచాలు లేని వాళ్ళు, ఎక్కువ మంది ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఇదిగోండి ఇలాంటి చేపలు, ఈత చేపలు అంటారు. ఇవి కూడా చాలా బాగుండి ఏ విధంగా అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక పొలాలకు వెళ్ళినప్పుడు మేము చేసే అల్లర్లో ఇదొక భాగమేనండి. ఈత పండ్లు, వీటిని చెట్టెక్కి వీటిని కొట్టేసి వీటిని తీసుకొచ్చేసి గడ్డిలో పెట్టి మాగ పెట్టేసి ఈ విధంగా కాయలు పండిన దాకా ఉంచుతాము. పండిన తర్వాత ఎప్పుడెప్పుడు పండుతాయని ప్రతిరోజు కూడా చెకింగ్ మాస్టర్ లాగా మేము చెక్ చేస్తూనే ఉంటాము. పండిపోయిన తర్వాత తీసుకొని చక్కగా వాష్ చేసుకొని తిన్నన్ని తినేసి మిగతా ఫ్రెండ్స్కి ఇచ్చేసేవాళ్ళమండి. భలే ఎంజాయ్ చేసేవాళ్ళమండి ఈత పళ్ళతోటి. అలాగే తాటి చెట్లు, తాటి చెట్టు నిండా తాటికాయలతోటి ఉన్నాయి. వీటిని కూడా మేము వదిలిపెట్టే వాళ్ళం కాదు. ఎప్పుడు కూడా పొలం వెళ్ళినప్పుడు కొడవలు అనేది చేతిలో ఉండిద్ది. వీటితోటి ఎక్కగలిగిన వాళ్ళు చెట్టు ఎక్కేసి ఈ తాటికాయలు అనేది కిందకి దింపేసినప్పుడు గెలలు ఈ విధంగా కొట్టుకొని తిన్నన్ని తినేస్తామండి. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఎక్కువగా ఎండాకాలమే దొరుకుతాయి. వీటిలో నుంచి ముంజలు తీసి కొన్ని ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా తీసుకొస్తాము. ఈ విధంగా ముంజలు తీసిన తర్వాత వీటిని ఇంట్లో వాళ్ళకి కూడా తీసుకొచ్చి వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా తింటూ భలే ఎంజాయ్ చేసేవాళ్ళు. అప్పట్లో ఏది దొరికినా కూడా మేము ఇంట్లో వాళ్ళందరితోనే షేర్ చేసుకునే వాళ్ళము, భలే ఎంజాయ్ చేసేవాళ్ళమండి అప్పట్లో. ఇంకొక విషయం మీతో చెప్పాలంటే ఈ తాటికాయలు తాటి పండ్లే కాదండి, ఈ తీగలు కూడా ఉంటాయండి. ఈ తీగలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని కాల్చుకుంటారు, ఉడకబెట్టుకుంటారు. అప్పట్లో ఎక్కువగా మేము ఇవి తీసుకొని తినేవాళ్ళము. వీటిని మనము పైన ఉన్నటువంటి తీసేస్తే ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వీటిని బాగా తినేస్తాము. లోపల ఉన్నటువంటి పుల్ల దాన్ని మేము చందమామ అంటాము. ఈ చందమామను కూడా కాస్త కాస్త నమిలేసి తినేస్తాము. సూపర్గా ఉంటాయండి. ఇదైతే తీపిగా పిండి పిండిగా చాలా బాగుంటాయి. ఇప్పట్లో కూడా మనము చూస్తుంటాము, ఇవి మనకు దొరుకుతున్నవి, కాల్చినవి ఉడకపెట్టినవి రెండు దొరుకుతున్నాయి. ఇదైతే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక చూస్తే మేము ఎక్కువగా ఎంజాయ్ చేసేటటువంటి చెట్టు అండి. ఈ చెట్టు పేరేంటో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ చెట్టును వీటికున్నటువంటి వీటిని మేము లాగేసి ఎవరి చొక్కాల మీదైనా వేసినా, అంటే బట్టల మీద వేస్తే ఇవి అంటుకుపోతాయండి. స్కూల్లో ఉన్నప్పుడు ఎక్కువగా కనిపించినప్పుడు ఇవి తీసి ఏం తెలియనట్టుగా వాళ్ళ షర్ట్లకు కానీ జుట్లకు కానీ ఇట్లాగా మేము అంటించే వాళ్ళము. దూరం నుంచి వేసినా కూడా ఇవి అంటుకుంటాయి. భలే ఎంజాయ్ చేసేవాళ్ళము. వీటిని మేము ఫోల్డ్ చేసి రకరకాలుగా పాపడ బిళ్ళలని, చెంప చవరాలని, నక్లీస్ అని, గాజులని, అట్లనే రింగులని ఈ విధంగా అనేక రకాలమైనటువంటి ఇవి మేము రెడీ చేసుకొని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళం, భలే ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. ఈ చెట్టుతోటి భలే ఏడిపించేవాళ్ళం చాలామందిని. ఇక సాయంత్రానికి వచ్చేస్తుందంటే ఇక కట్టెల పొయ్యి మీద నీళ్ళు. ఇప్పట్లోలాగా అప్పట్లో హీటర్లు కానీ గీజర్లు కానీ లేవండి. వాటర్ కాసుకోవాలంటే కట్టెల పొయ్యి మీద యూజ్ చేసేవాళ్ళు. అప్పట్లో కట్టెలు అనేది పొలానికి వెళ్ళి తెచ్చుకొని మరీ యూజ్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరి ఇంట్లో కట్టెల పొయ్యి ఉండిద్ది. వాటర్ కాగబెట్టాలన్నా అలాగే వంటలు చేసుకోవాలన్నా వంటలు కూడా చాలా రుచికరంగా ఉంటాయి. సాయంత్రానికి పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది. సూర్యుడు కిందకి దిగిపోతూ మనకి మంచిగా కనిపిస్తాడు. ఇక సాయంత్రానికి ఇంట్లో కరెంటు పోయినప్పుడు ఎక్కువగా వెలిగించేటటువంటి కిరోసిన్ బుడ్లు, వీటిని బుడ్డి అంటాము. అట్లా మేము ట్యూషన్స్కి వెళ్ళేటప్పుడు కానీ కరెంటు పోయినప్పుడు ఇంట్లో కానీ ఎక్కువగా ఈ కిరోసిన్తో వాడేటటువంటి బుడ్లు ఎక్కువగానే కనిపిస్తాయి. అప్పట్లో ఒక్క బుడ్డే ఉండేదండి. చాలా బాగుండేది పల్లెటూరు వాతావరణము. పల్లెటూరులో ఎక్కువ మంది ఫ్రెండ్స్ కానీ ఎక్కువ మంది బంధువులు కానీ అందరు కలిసే ఉంటారు. ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఉంటే అందరు కలిసికట్టుగా ఉండేవాళ్ళు. ఇప్పట్లోలాగా దూరం దూరంగా ఉండేవాళ్ళు కాదు. పనికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అందరూ కలిసి వెళ్ళేవాళ్ళు. అప్పటి రోజులు కానీ ఇప్పట్లో రావండి. ఇప్పుడు పిల్లలు కూడా అంత ఎంజాయ్ చేయలేరు. అప్పటి రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటూ గుర్తుపెట్టుకొని గడపాల్సిందే. అంత బాగుంటాయి అప్పటి రోజులు. మేము చాలా మిస్ అయిపోతున్నాం, అవి తిరిగి రాని జ్ఞాపకాలు. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.